హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో కూడా మీతో వర్క్ శారీస్ అయితే షేర్ చేస్తున్నానండి. సో సరోస్కి స్టోన్ వస్తుంది. మెటీరియల్ వచ్చేసరికి జార్జెట్ అండి, షిఫాన్ జార్జెట్ మెటీరియల్. ఇవన్నీ ఆల్రెడీ ఇంతకుముందు మనం షేర్ చేసినవే, కొంచెం ఆఫర్ ప్రైస్లో అయితే ఇస్తున్నాను. కలర్కి మనకి సెట్కి వచ్చేసరికి 3 to 4 colours వస్తున్నాయి. ఇది ఫస్ట్ చూపించేది మీకు రాణి పింక్ అండి. ఇవన్నీ 850లో మనం చేసాము ఆల్రెడీ. 850లో చేసాము, 899లో చేసాము, 850 అలా పడతాయి. ఇవన్నీ కూడా ఫ్రెష్ అండి, నో డ్యామేజెస్. అయితే ఇప్పుడు మనం ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాము 750 ఓన్లీ అండి. సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నాను. బ్లౌజ్ కూడా మనకి జార్జెట్ బ్లౌజే, హ్యాండ్స్కి లాగా సరోస్కి స్టోన్ వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. ఓకేనా? బ్లౌజులు మళ్ళీ రా సిల్క్ రావడం అలా అయితే లేదు. ఈ ప్యాటర్న్కి మాత్రం మనకి జార్జెట్ శారీ మెటీరియల్లోనే మనకి బ్లౌజ్ అయితే వస్తుంది. ఇందులో ఉన్న కలర్స్ అన్నీ కూడా షేర్ చేస్తున్నాను. సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. మంచి జార్జెట్ మెటీరియల్ అండి, షిఫాన్ జార్జెట్ మెటీరియల్. 750 పడుతుంది శారీ, సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్. ఇంకొక కలర్ ఉంది, ఆరెంజ్ చూపిస్తున్నాను. ఇప్పుడు వచ్చేసరికి కనకాంబరం పింక్ అనమాట. పళ్ళు టజిల్స్ వచ్చేస్తాయి. బ్లౌజ్ కూడా ఇదే మెటీరియల్తో ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ దగ్గర మాత్రం ఆ సరోస్కి స్టోన్ బోర్డర్ అనేది వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ డిజైన్, ఈ డిజైన్ చేంజ్ అవుతుంది, మెటీరియల్ ఒకటేనండి. డిజైన్ మాత్రమే చేంజ్ అవుతుంది, మెటీరియల్ ఒకటే ఉంటుంది. బ్లౌజ్ దీనికి రా సిల్క్ బ్లౌజ్ అండి. ఈ ప్యాటర్న్కి రా సిల్క్ బ్లౌజ్ వచ్చింది. ఓకేనా? అయినా కూడా ప్యూర్ ఉంటుందండి, ఇబ్బంది ఏం లేదు. 750 ఫ్రీ షిప్పింగ్ పడుతుంది ప్రైస్. ఏదైనా సరే సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ ప్రొవైడ్ చేస్తున్నాను. ఫ్రెష్ స్టాకు, పళ్ళు టజిల్స్ చక్కగా నీట్గా వచ్చేస్తాయి. మీకు గిఫ్టింగ్ పర్పస్ కూడా తీసుకోవచ్చు. 999 నుంచి మనం అమ్ముతున్న శారీస్ అండి ఇవన్నీ కూడా. 999వి 850 పెట్టినట్టున్నాం లాస్ట్ టైం, ఇప్పుడైతే 750కి ఇచ్చేస్తున్నాను. తక్కువ పీసెస్ ఉన్నాయి. ఇది రెడ్ కలర్ అనమాట. బ్లౌజ్ రా సిల్క్లో వస్తుంది. ఈ ప్యాటర్న్కి బ్లౌజ్ రా సిల్క్ వస్తుంది. దీనికి కూడా ఉంది బ్లౌజ్ ఎక్కడో లోపల. 3 కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఈ ప్యాటర్న్లో కూడా షిఫాన్ జార్జెట్ మెటీరియలే వస్తుంది. పళ్ళు టజిల్స్ ఉంటాయి. బ్లౌజ్ కూడా సేమ్ మెటీరియల్ అండి. మధ్యలో నేను సెకండ్ చూపించిన డిజైన్కి మాత్రం రా సిల్క్ బ్లౌజులు, మిగతా అన్నిటికీ శారీ లాగానే ఉంటుంది మెటీరియల్, బ్లౌజ్ మెటీరియల్ కూడా. కింద మాత్రం ఆ సరోస్కి స్టోన్ లైన్ అనేది వస్తుంది మీకు. పేస్టల్ కలర్ అండి, ఒకలాంటి యాష్ కలర్ లాగా ఉంది. నెక్స్ట్ ఇది సీ బ్లూ అనమాట, చాలా బాగుంది కలర్, పేస్టల్ కలర్. ఈ డిజైన్లో కూడా ఒక 3-4 ఉన్నాయి కలర్స్. సో చూసుకొని వాట్సాప్ చేసి ఆర్డర్ పెట్టేసుకోండి. All over sari light orange colour. Next మెంతి ఎల్లో. బ్లౌజ్ మాత్రం అదే మెటీరియల్తో వస్తుంది. నేను ఇంకా ప్రతి చీర ఓపెన్ చేయట్లేదు. Raw silk blouse.
ఈ కలర్ కూడా బాగుందండి, పేస్టల్ కొంచెం లైట్ ఆరెంజ్ షేడ్ లాగా వస్తుంది. ఆరెంజ్ కాదు కానీ ఒకలాంటి పేస్టల్ షేడ్, ఆరెంజ్లోనే డిఫరెంట్ షేడ్. ఇప్పుడు మీకు కరెక్ట్గా ఉందండి shade, all over sari. Next ఇది డబల్ షేడ్ అండి, పైన ఆరెంజ్ కింద యాష్ వస్తుంది. బ్లౌజ్ కూడా అలాగే డబుల్ షేడ్ వస్తుంది. శారీ మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్, సరోస్కి స్టోన్స్ అండి. ఇవన్నీ ఫ్రెష్ శారీసే. మీకు షోరూంలో 1400 1500 అమ్మేవి మనం 999 అమ్ముతాము. అలాంటిది వాళ్ళ ఆఫర్లో పెడుతున్నాము. సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం. సో చూసుకొని వాంటింగ్ ఉంటే బుక్ చేసుకోండి. ఈ డిజైన్లో కూడా 2 పీసెస్ ఉన్నాయి. పైన గ్రీను యాష్ కాంబినేషన్. బ్లౌజ్ కూడా డబుల్ కలర్లో వస్తుంది. హ్యాండ్ పర్పస్లో స్టోన్ లైన్ వస్తుంది. నెక్స్ట్ డిజైన్, ఈ డిజైన్లో కూడా 2 కలర్స్ ఉన్నాయండి. షిఫాన్ జార్జెట్ మెటీరియలే. మీరు ఫ్లవర్లో ఉన్న డిఫరెన్స్ చూసుకోవాలి అంతే. పళ్ళు కూడా హెవీ టజిల్స్ వస్తాయి. చాలా రీజనబుల్ ఆఫర్ ప్రైస్ అండి. సరోస్కి స్టోను, పళ్ళు పార్ట్. ఈ డిజైన్లో కూడా కలర్స్ ఉన్నాయి, ఒకటో రెండో ఉన్నాయి, చూపిస్తాను. డార్క్ నేవీ బ్లూ అండి, చాలా బాగుంది colour. Navy blue, dark navy blue. Blouse కూడా అలాగే వస్తుంది మీకు. ఇక్కడ మళ్ళీ వేరే షేడ్ లాగా అనిపిస్తుంది. డార్క్ నేవీ బ్లూ అండి ఇది. కలర్ కొంచెం క్లియర్గా అర్థమయ్యేలాగా ఫొటోస్ తీసి పంపించండి. నెక్స్ట్ ఇది కూడా ఒకటే పీస్ ఉంది. ఇది ఒక డిఫరెంట్ వర్క్, మొత్తం సరోస్కి స్టోన్స్, అన్ని ఫ్రెష్ కలెక్షన్స్ అండి ఇవన్నీ వీడియోలో చూపించేవి. Blouse hand purpose border, stone border వస్తుంది. శారీలో 3/4 దాకా వర్క్ వస్తుంది. Any sari, single sari free shipping అండి. ఈ బ్లౌజు పర్టికులర్గా ఈ ఒక్క శారీకి ఇలా వచ్చిందండి బ్లౌజ్, మిర్రర్ వర్క్ బ్లౌజ్ వచ్చింది. Emerald green blue mixing colour లాగా వస్తుంది శారీ కలరు. బ్లౌజ్ మాత్రం మిర్రర్ బ్లౌజ్ వచ్చింది. ఈ డిజైన్లో ఒకటే ఉంది పీస్. నెక్స్ట్ ఇది కూడా ఒకటే piece, green colour sari, heavy వచ్చింది. అండ్ ఇది బ్లౌజు, శారీలో 3/4 దాకా work. 750 single sari, free shipping, all over India free shipping. Next ఇది కూడా ఒకటే పీస్ అండి. గోల్డెన్ ఎల్లో లాగా ఉంటుంది colour, Swarovski stone, heavy stone, కింద బోర్డర్ కట్ వర్క్ బోర్డర్ లాగా వస్తుంది. బ్లౌజ్కి కూడా వర్క్ వచ్చిందండి. హ్యాండ్స్కి కొంచెం స్మాల్ నెక్ కూడా సిమ్లో కొద్దిగా వర్క్ వచ్చింది. బాగుంది సింపుల్గా. హెవీ పీస్ యాక్చువల్లీ 1200 1300 అలా అమ్మాము ఈ పీసులు. ఇది కూడా అదే ప్రైస్కి ఇస్తున్నాను, ఒకటే ఉంది కాబట్టి ఒకటే పీస్ అయితే అవైలబుల్గా ఉంది.
నెక్స్ట్ ఇది కూడా digital print sari, middle part కింద కట్ వర్క్ లాగా పీచ్కి chocolate colour combination, digital printed blouse అండి. బ్లౌజ్ అంతా వర్క్ వచ్చింది చూడండి. బ్యాక్ నెక్కి బోత్ హ్యాండ్స్కి బ్లౌజ్ వర్క్ వస్తుంది. అండ్ ఇది శారీ కిందంతా stone cut work. Next Bela saris అండి. బేలా జార్జెట్ మీ అందరికి ఐడియా ఉన్నాయి కదా. జస్ట్ 5 కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఆఫర్ ప్రైజ్లో ఇస్తున్నాను. 650 free shipping. 650లో 2 కలర్సే ఉన్నాయి. కొత్త స్టాక్ కూడా ఏమీ తెప్పించలేదు. సో ఉన్నవి క్లియర్ అవుట్ చేస్తున్నాము. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా పేమెంట్ చేసి ఆర్డర్స్ బుక్ చేసుకోండి. ఓన్లీ 650లో 2 కలర్స్ మాత్రమే ఉన్నాయి. బేలా జార్జెట్ మీ అందరికీ ఐడియా ఉంది కదా ఫ్యాబ్రిక్. నెక్స్ట్ ఇది కూడా బేలాలోనే వీవింగ్ బోర్డర్ స్టైల్. ఇవన్నీ మనం 899కి అలా ఇచ్చున్నాము. ఇవి కూడా చాలా రీజనబుల్కి ఇస్తున్నామండి. 699 free shipping. Single sari కూడా free shipping. Bela georgette saris only 3 colours available ఉన్నాయి. ఇందులో కూడా కావాలనుకున్న వాళ్ళు, వాంటెడ్గా ఉన్న వాళ్ళు ఎక్కువ తీసుకోండి, హోల్సేల్గా తీసుకోండి. ఎక్కువ పీసెస్ తీసుకుంటే ప్రైస్ ఏం తగ్గదు. ఆఫర్ వీడియోకి ప్రైస్ తగ్గదండి. హోల్సేల్గా తీసుకున్నా ఎలా తీసుకున్నా ఒకటే ప్రైస్. ఇది ఆఫర్ వీడియో కాబట్టి హోల్సేల్గా తీసుకున్నా కూడా ఇదే ప్రైస్ వర్తిస్తుంది మీకు. ఈ 3 కలర్స్ ఉన్నాయి 699లో. కావాలి అనుకున్న వాళ్ళు పే చేసుకోండి. సింగిల్ శారీ తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్ వేస్తున్నాం కాబట్టి ఆఫర్ శారీస్ వీడియో ఎవరు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ సాటిన్ డిజిటల్ ప్రింట్స్ అండి. టజిల్స్ వచ్చేస్తాయి. డిఫరెంట్ డిజిటల్ ప్రింట్స్ ఇవి కూడా జస్ట్ ఒక 4-5 పీసెస్ ఉన్నాయి అంతే. చాలా బాగుంటాయి. శారీ మొత్తం చూపిస్తాను, ఎందుకంటే ఇది ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా వస్తుంది. 499 ఓన్లీ అండి. షిప్పింగ్ ఫ్రీ ప్రొవైడ్ చేస్తున్నాము. ఒక్కొక్క పీసే ఉన్నాయి, ఇవైతే ఎక్కువ లేవు. ఓన్లీ 499, సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ కలర్ చాలా బాగున్నాయి. కలర్స్ ఎక్కువ లేవు. మంచి ప్యూర్ సాటిన్ అండి. డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్ వస్తుంది. అండ్ ఇది బ్లౌజ్. ఇవి కొంచెం క్లియర్గా అర్థమయ్యేలాగా బ్లౌజ్ దగ్గర కానీ పళ్ళు దగ్గర కానీ ఫోటో పంపించండి. శారీ మధ్యలో చూపించేటప్పుడు ఫోటో పంపిస్తే అర్థం కాదు. శారీస్ మళ్ళీ మారే అవకాశం ఉంటుంది కాబట్టి. చూడండి ఎంత బాగుంది ప్రింట్, డిజిటల్ ప్రింట్. ఇక్కడ పళ్ళు దగ్గర స్క్రీన్ షాట్ చేసుకొని పంపించండి. Next sari
ఇప్పుడు ఏంటి అసలు డిలీట్ చేసింది ఇన్స్టా.
all over sari. And ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఇలా డిజిటల్ ప్రింట్ వస్తుందండి. శారీ మొత్తం ప్లెయిన్ వచ్చేస్తుంది. డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి శారీ మొత్తం చూపిస్తున్నాను. మీరు మొత్తం చూసిన తర్వాత మళ్ళీ పళ్ళు చూపిస్తాను, అక్కడ స్క్రీన్ షాట్ చేసుకోండి. నెక్స్ట్ శారీ సేమ్ అదే, పైన మాత్రం ఎస్ఐఎం డిఫరెంట్ అనే ఒక టాటూ, ఒక చిన్న లైన్ వచ్చింది. సేమ్ శారీని అదొకటి ఇదొకటి ఉన్నాయి. మళ్ళీ అది చూపించి ఇది పంపించినా కూడా కంప్లైంటే కాబట్టి రెండు చూపిస్తున్నాను. ఏది కావాలంటే అది బుక్ చేసుకోండి. ఒక్కొక్కటే ఉన్నాయి శారీస్ ఇవైతే మాత్రం. 499 free shipping all over sari. పళ్ళు దగ్గర స్క్రీన్ షాట్ చేసి పంపించండి.
నెక్స్ట్ శారీ పళ్ళు పార్ట్ అండ్ ఇది బ్లౌజ్. లాస్ట్ శారీ వైట్ అండి, పళ్ళు ఇలా వస్తుంది. సాటిన్ అండి, మెటీరియల్ సాటిన్ అండి ఇది. అండ్ ఇది బ్లౌజ్. ఆఫర్ శారీస్ ఎవరు మిస్ చేసుకోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి. అన్ని రకాల వెరైటీస్ ఉంటాయండి. షాప్కి రావాలనుకున్న వాళ్ళు విజిట్ చేయొచ్చు. Guntur city market, shop number 135. రాలేని వాళ్ళకి ఆన్లైన్లో నంబర్ ఆఫ్ వెరైటీస్ ప్రతిరోజు చూపిస్తూనే ఉంటాము. Stay tune. Thank you so much. Keep watching guys.